డిపిఆర్లు ఇవ్వలేదు అనేది మొదటి ప్రశ్న.
ఎందుకు ఇలా ఇచ్చే ఓపెన్గా మేము ప్రెస్ మీట్లో చూపించాం డిపిఆర్లు ఇవ్వటం. డిపిఆర్లు ఇస్తే క్వైరీలు పెట్టడానికి ఇవ్వాలనే ఉద్దేశం ఉంటే ఇచ్చేయచ్చు, ఇవ్వాలనే ఉద్దేశం లేనప్పుడు రకరకాల క్వైరీలు పెడతారు. ఆ క్వైరీలు పెడతానే సరిపోయింది కేంద్రానికి. ఈ కేంద్ర ప్రభుత్వాలు ఎట్లా తయారై మన దేశంలో ఈ రెండు నేషనల్ పార్టీలు కూడా ఫెడరల్ సిస్టాన్ని నాశనం చేసే పద్ధతులు, అంటే రీజనల్ పార్టీలు బతకూడదు, రీజనల్ లీడర్స్ బతకూడదు, ఎంతసేపు మా సెంట్రల్ కంట్రోల్లో ఉండాలనే పద్ధతిలో ఉండబట్టి వాళ్ళు రీజనల్ పార్టీ అపోజిషన్లో ఉన్నాయంటే దాన్ని తగ్గించడము, దాన్ని కంట్రోల్ చేయటము, ఏదో క్వైరీ పెట్టడం, why that decide please explain, అయిపోయింది, నెల రోజులు పోయింది. That is way they are doing.
మరి దాంట్లో తప్పులు జరిగితే అడగద్దా కేంద్ర ప్రభుత్వం? ఏది జరిగినా సరే అప్రూవల్ ఇచ్చేసేయాలంటారా?
ఏం జరిగినా ఇచ్చేయాలి కాదు, పంపిస్తున్నాం, దాని మీద అన్నీ ఇక్కడ అన్నీ అప్రూవ్ చేసాక పంపించేది మీ కమిటీలు వేసి కమిటీలు వేసి ఎస్టిమేషన్ వేసాక పంపిస్తారు. అక్కడ మీరు ఒక పెద్ద కమిటీ అని మళ్ళీ ఉన్నే ఎట్లా అంటే bureaucracy system.
National dam safety authority నిపుణులు వచ్చి ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట్లాడినప్పుడు ఈ పియర్స్ కుంగాయి, దీనివల్ల మిగిలినవి కూడా అదే విధంగా ఉండే అవకాశం ఉంది అని ఇచ్చినటువంటి రిపోర్ట్ ఎవరు మాట్లాడించారు?
మాట్లాడిస్తారు మాట్లాడిస్తారు అధికార పార్టీ మాట్లాడిస్తారు.
ఏ ఎక్కడ అధికార పార్టీ, రాష్ట్రంలోనా కేంద్రంలోనా?
ఇప్పుడు ఇక్కడ అధికార పార్టీ అక్కడ కాదు, ఇద్దరు కూడా మా రేపు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా,
అప్పుడున్నటువంటి అధికార పార్టీ మీరే,
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, అప్పుడు అధికార పార్టీ మేము మా మేము మా అప్పుడు ఇప్పుడు అప్పుడు ఆఫీసర్లు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు?
అప్పుడు అధికార పార్టీ మీరే.
ఇన్ని రోజులు మాట్లాడిన ఆఫీసర్లు ఇవాళ దాంట్లో అది ఉందో ఇది ఉందో అని ఎందుకు మాట్లాడిస్తున్నారు? అంతే. ఇవాళ కొత్తగా నెల రోజుల్లో
మరి ఎల్ఎన్టీ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అంటే ముందు ఎలక్షన్స్ ముందే జరిగింది కదా ఈ మేడిగడ్డ. మీరు ఇంతకు ముందు అన్నారు వాళ్ళకి లక్కీగా జరిగింది, ఇప్పుడున్నటువంటి అధికార పార్టీకే
అవును, ఈ ఎలక్షన్ ముందే కదమ్మా, ఎలక్షన్ అప్పుడు కాదు, ఎలక్షన్కి చాలా ముందు నుంచి ఈ టాపిక్ ఉంది కదా.
ఉంది ఉంది.
సడన్గా ఇవాళ వచ్చారు ఆఫీసర్లు, ఇన్ని రోజులు ఆరు నెలలుగా లేరు, సడన్గా
ఎల్ఎన్టీ ముందు మేము చేస్తామని చెప్పుంది, ఏదైతే ఇది కుంగింది కదా ఇది బాధ్యత మాదే, ఖర్చు మేమే పెట్టుకుంటామని చెప్పున్నారు.
చేస్తాం.
ఆఫ్టర్ ఎలక్షన్స్ మీరు ప్రతిపక్ష పార్టీకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ అధికారం చేజిక్కించుకున్న తర్వాత మాకు సంబంధం లేదు, మీ విషయం టూ ఇయర్స్ టైం పీరియడ్ కూడా అయిపోయింది, సో మాకు సంబంధం లేదని చెప్పి చెప్పడం జరిగింది.
అవును,
ఆ తర్వాత మినిస్టర్స్ మాట్లాడడము, ఒప్పుకోమండము, సరే అయితే మేము చేస్తామనడం, మళ్ళీ ఇది కాదనడం. అసలు మేడిగడ్డ గురించి ఆ ప్రాజెక్ట్ అవుతుందా అవ్వదా, అక్కడికి పులి స్టాప్ పెడతారా, పునరుద్ధరణ పనులు జరుగుతాయా, జరిగితే ఎవరు చేస్తారు, ఇన్ని ప్రశ్నలు ఉన్నాయి.
అదే చేయాలి. ఇప్పుడు రూలింగ్ ప్రభ పార్టీ, ఇప్పుడు ఉన్న రూలింగ్ పార్టీ దాని బాధ్యత అది, దాని బాధ్యత బదులు కూల్చేస్తామంటున్నారు వాళ్ళు.
ఆఫ్టర్నూన్ విజిట్ తర్వాత కూడా
అన్నీ కూల్చేస్తాము, చంద్రబాబు శిష్యులుగా మాట్లాడతారు, కూల్చేస్తాము అంటున్నారు, అంతే చెప్తే ఇంకోటి కాదు. కూల్చి
మన రేవంత్ రెడ్డి కూడా కూల్చడాల గురించి మాట్లాడుతున్నారు సీఎం, ఉన్నటువంటి వాటిని పడగొట్టి సేమ్ కూల్స్తే ఆస్తి ఎట్లా అవుతుందని సెక్రటేరియట్కి సంబంధించి.
అదే సెగ అన్నాడు. ఇప్పుడు ఆయన వాళ్ళ మనిషి నిన్న మేడిగడ్డను కూల్చేయాలి, మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయాలని. సో ఈ వాళ్ళకంటే పరిపాలనలో వాళ్ళకి అనుకోకుండా అనూహ్యంగా తంతే గారెల బుట్టలో పడ్డట్టు పడ్డారమ్మా.
ఓకే.
ఇక వాళ్ళ కన్ను మిన్ను కానట్లేదు.
ఇప్పుడు నేనైతే రెస్పాండ్ చేయలేకపోతా.
ఈరోజు వినండి, మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలా.
ఎందుకంటే మిగతా ప్యానలిస్ట్ మిస్టర్ వాళ్ళకి టైం కావాలి కాబట్టి.
ఉన్న బ్రదర్ బ్రదర్ కొంచెం యంగ్, నువ్వు ఆవేశపడదు.
అవునా, మీకు మీకు టైం ఇస్తాను, please
నువ్వు మాట్లాడినంత సేపు నేను నేను మాట్లాడలా నేను మాట్లాడలా నో నో నేను నువ్వు
ఆవేశం కాదు, వాస్తవాలు మాట్లాడాలి.
please please
మాట్లాడినంత సేపు నేను మాట్లాడలా. Please maintain maintain.
Go ahead, go ahead, go ahead.
ఇప్పుడు okay, your time you can.
As time comes I I
మళ్ళీ నువ్వు మాట్లాడటం మధ్యలో మాట్లాడు, నేను మధ్యలో మాట్లాడటం మొదలంటే నువ్వు మాట్లాడలేవు అసలు.
okay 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 right right
ఇక్కడ వాళ్ళు కొత్తగా వచ్చే కొంచెం ఆవేశం, ఏదో రోజు ఏదో మాట్లాడేసి అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అది కమిటీ చేస్తున్నాం, ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, హడావిడి చేస్తూ అస అసెంబ్లీల గురించి మాట్లాడారు.
అసెంబ్లీలో అపోజిషన్ చేస్తున్నట్టు.
అసెంబ్లీలో ఒక కాదు, అసెంబ్లీలో ఒక మా మా లీడర్ లేచి మాట్లాడితే ఆరుగురు మినిస్టర్లు అడ్డుపడటం, వీళ్ళు ఇస్తున్నారు మర్యాద అంటున్నారు.
okay, assembly గురించి కూడా మాట్లాడదాం. ఫస్ట్ మేడిగడ్డ ఇష్యూ గురించి క్లారిటీ ఇచ్చినట్టు మాట్లాడదాం. Okay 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 yes, అసెంబ్లీ గురించి కూడా మాట్లాడదాం.
ఏం మాట్లాడతారు? అన్నీ ప్రజలు చూస్తున్నారు కదా.
అక్కడ అధికార పార్టీ వెర్షన్ ఏంటి, ప్రతిపక్ష పార్టీ వెర్షన్ ఏంటి, ఇదంతా మాట్లాడున్నాం. ఎక్కడి నుంచి ఎవరెవరు మాట్లాడుతున్నారు ఏంటనేది ప్రజలు కూడా చూస్తున్నారు. ఇప్పుడు మన టాపిక్ కాదు, మేడిగడ్డ గురించి ఈరోజు క్లారిటీ అయితే తీసుకుందాం. ఒక నిమిషం చిట్టిబాబు గారు. ఎస్ కృష్ణారెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
కృష్ణారెడ్డి గారు, గతంలో కూడా చాలా సార్లు మాట్లాడున్నాం ఈ మేడిగడ్డ ఇష్యూ. I think ఇప్పటికీ కూడా ఒక క్లారిటీ అయితే రావట్లేదు. నిన్న మంత్రుల బృందం పర్యటించడము, పవర్ పాయింట్ ప్రెజెంటేషన్స్ ఇవ్వడము, అక్కడ జరిగినటువంటి తప్పిదాలు చెప్పడము, ఏం జరిగింది, ఎక్కడ తప్పు జరిగింది అని చెప్తున్నారు. ఓకే, మరి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి? సిట్టింగ్ జడ్జితో విచారణ అంటున్నారు, ఆ విచారణ జరిపించే వరకు జరగదా? మరొకటి కేంద్ర కేంద్రం అంటే బీజేపీ కూడా చాలా సార్లు ప్రస్తావించింది కాబట్టి తప్పులు తడకగా ఉంది, డిపిఆర్ సంబంధించి ఏదైతే జాతీయ హోదా కల్పించడానికి ఉన్నటువంటి తప్పులు కావాలి, ఇవన్నీ కూడా ప్రస్తావిస్తున్నారు. లక్ష కోట్ల అవినీతి ఏటీఎంలా మారిపోయిందన్న కామెంట్ కానీ ఇవన్నీ చూస్తున్నారు కదా. సో ఏంటి నిన్న జరిగినటువంటి మంత్రుల బృందం పర్యటన, లేదంటే మేడిగడ్డ ఫ్యూచర్, దానికి సంబంధించి మీరేం చెప్తారు?
మేడం, ముందుగా మీకు మా iNews ప్రేక్షకులకు అందరికీ, అలాగే చర్చ వేదికలో పాల్గొంటున్న అందరికీ శుభోదయము. మేడిగడ్డ ప్రాజెక్టు విషయం కానీ కాంగ్రెస్ పార్టీ ఈ పదిహేను ఇరవై రోజుల కాలం నుంచి అధికారంలోకి వచ్చిన నుంచి వాళ్ళు చేస్తున్న పరిణామాలను ఒక్కొక్క దాన్ని మనం విశ్లేషించుకోవాలి. వాళ్ళన్నిటి విషయంలో ఎవరిని ఒకరిని తప్పు పట్టాలి, మనం తప్పించుకోవాలనేదే ఉంది. మేడిగడ్డ ప్రాజెక్టు విషయంలో ఇందాక కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు, బీజేపీ పార్టీ టిఆర్ఎస్ పార్టీ కలిసి ప్రాజెక్టు ఇది చేసింది, అవినీతి చేసింది అంటున్నాడు. అవగాహన ఉండి మాట్లాడుతున్నారు, అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు, అది అర్థం కావట్లేదు. ఒకసారి ఆలోచన చేసుకోండి. దాని మీద మేము కూడా ఎప్పటికప్పుడు పోరాటం చేసినాము. దాని మీద కేంద్రంకు మేము ఈ నివేదికలు ఇవ్వడం జరిగింది. దాని మీద ఎప్పటికప్పుడు మా జాతీయ నాయకులు వచ్చిన తెలంగాణ సమాజానికి మేడిగడ్డ ప్రాజెక్టు మీద, కాళేశ్వరం ప్రాజెక్టు మీద, మల్లన్న సాగర్ మీద బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత అవినీతి చేస్తుంది, అక్రమాలు చేస్తుంది అనేది ప్రతి సందర్భంలో మేము మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కేంద్రంలోనే అందరూ కూడా ప్రతి చర్చా వేదికలో ఒక అంశం మాట్లాడుతున్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, బీజేపీ చర్యలు తీసుకోవచ్చు కదా అంటారు.
ఎక్కడైనా ఒక తప్పు జరిగినదో అంటే మనం ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ ఫస్ట్ కంప్లైంట్ ఇయ్యండి, ఏ పోలీస్ కూడా యాక్షన్ తీసుకోలేడు.
ఉమ్,
ఇన్స్టెంట్ గా తీసుకోవాల్సిన ఏంటంటే ఎమర్జెన్సీ పర్పస్ లోనే తీసుకుంటారు.
ఉమ్,
ఈ అంశం పైన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ నాయకులను డిమాండ్ చేస్తున్నా. కేంద్ర ప్రభుత్వానికి మీ అసెంబ్లీ నుంచి లేదా మీ క్యాబినెట్ నుంచి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద, అలాగే మిషన్ కాకతీయ ప్రాజెక్టు మీద ఎక్కడైతే గత ప్రభుత్వము పది సంవత్సరాలలో అవినీతి చేసిందో వాటన్నిటి మీద సిబిఐ దర్యాప్తు చేయమని చెప్పేసి మీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక లెటర్ రాయండి.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు కేంద్ర ప్రభుత్వం స్పందించకపోతే అప్పుడు మాట్లాడదాము.
ఉమ్,
మీరు ఎవరు కూడా ఏదో స్వచ్ఛందంగా చేస్తే సిబిఐ దర్యాప్తు చేస్తే కక్ష సాధింపు చర్యలు అంటారు, వేయకపోతేనేమో మీరు ఎందుకు వేయట్లేదు అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది ఎంతవరకు సమంజసమో మీరు గుర్తుంచుకోవాలి. మనం విశ్లేషక
ఇంతకుముందు చిట్టిబాబు గారు కూడా ఒక క్వశ్చన్ రేస్ చేస్తున్నారు. ఏదైతే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణులు వచ్చి మాట్లాడినప్పుడు ఈ విధంగా మాట్లాడున్నారు, ఈ ప్రాజెక్ట్ ఈ పిల్లర్స్ ఈ విధంగా కుంగడానికి రీజన్ అంటే అది మాట్లాడించారు కావాలని అనేది ఆయన చెప్తున్నారు. అది కూడా మరి వాస్తవమే అనొచ్చా?
లేదు మేడం, అక్కడ జరిగిన సమస్య నేను ఇందాకనే చెప్పాను. ఎమర్జెన్సీ అనేది ఒకటి ఉంటుంది. దాని తర్వాత అక్కడ జరిగింది అంటే ఏదన్నా జరగరానిది ప్రాజెక్టే కొట్టుకపోయి ఏదన్నా ఉపద్రవం జరిగితే ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది అనేది ఉంటుంది. కాబట్టి ఇమ్మీడియట్లీ నేషనల్ డిజాస్టర్స్ మేనేజ్మెంట్ లేదంటే దానికి సంబంధించిన అధికారులు ఇరిగేషన్ కు సంబంధించినదే వాళ్ళు వచ్చేసి వాళ్ళు పరిశీలన చేసి అక్కడ జరిగిన దాన్ని స్టేట్మెంట్ రూపంలో ఇవ్వడం జరిగింది. దాని మీద ఇప్పుడున్న ప్రభుత్వం స్పందించాల్సింది. ఇంత వెంటనే కేంద్రం జోక్యం చేసుకోవాలని ఒక వీళ్ళ క్యాబినెట్ నుంచి ద్వారానో లేదంటే అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి నేను కోరమని కోరుతున్నా. అది కోరిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కనుక స్పందించకపోతే అప్పుడు భారతీయ జనతా పార్టీది కేంద్ర ప్రభుత్వానికి తప్పైతుంది. మేము ఇంట్లో కూర్చుంటాం కానీ మీరు చేయాలి, ఆ పార్టీ చేయాలి, వీళ్ళు చేయాలంటారు.
ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా మాట్లాడుతున్నారు.
మేము కనుక ఒకవేళ ఈ రోజు ఏ దర్యాప్తు సంస్థ వేసినా, ఏ సిబిఐ ఎంక్వైరీ చేసినా ఇప్పుడున్న అవినీతి మీద కానీ, కాంగ్రెస్ నాయకుల మీద కానీ, అదే రాహుల్ గాంధీ గారు గాని మీద, ప్రియాంక గాంధీ మీద, రాబర్ట్ వాద్రా మీద, ఆ సోనియా గాంధీ మీద హెరాల్డ్ కేసు వేసి ఈడీ కేసులు ఉన్నాయని చెప్పేసి అవి దర్యాప్తు సంస్థలు చేస్తుంటే కూడా కక్ష సాధింపు చర్యలు అని చెప్పేసి బాజారుకు వచ్చిన
ఓకే, మరి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, వచ్చినప్పుడు ఇదే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏటీఎం అయిపోయిందని, లక్ష కోట్ల అవినీతి జరిగిందని, కేసీఆర్ జైలుకి వెళ్ళడం ఖాయమని ఇవన్నీ కామెంట్స్ చెప్పున్నారు కదా, వాస్తవం కాదా?
ఎక్కడ ఇప్పుడు మనం చూస్తున్నది వాస్తవం మేడం.
ఒక మాట కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి గారు కృష్ణారెడ్డి గారు ఒక మాట మీరు దీనికి సమాధానం చెప్పే ముందు దీనికి అనెక్సర్ గా ఒక ప్రశ్న.
నేను కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవినీతి జరగట్లే జరగలేదు అని ఎక్కడ చెప్పట్లేదు.
ఉమ్,
అవినీతి జరిగింది అనేది ఈ రోజు చిన్న చిన్న కొద్దిగా గొప్ప
ఉమ్,
మరి ఇంకా రిపోర్ట్ ఇంకా అసెంబ్లీ నుంచి మీకు కంప్లైంట్ ఎందుకండి?
రాజకీయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తికి ప్రతి ఒక్కరికి తెలుసు.
మీకు మీరు ఆల్రెడీ తెలిసినప్పుడు, ఆల్రెడీ మీకు తెలిసి అవినీతి జరిగిందని మాట్లాడుతున్నారు.
కానీ కానీ ఇక్కడ
మరి ఆ అసెంబ్లీ నుంచి మా కంప్లైంట్ రాయమనండి అని ఎందుకంటారు? ఇప్పుడు ఫెడరల్ సిస్టమ్ అంటే ఏంటంటే తండ్రి బిడ్డలు, కేంద్రం తండ్రి లాంటిది, మిగతా రాష్ట్రాల బిడ్డ లాంటిది. బిడ్డకి ఏదైనా తేడా జరిగితే ఆటోమేటిక్గా తండ్రి స్పందించాలి. బిడ్డ వచ్చి నాకు కంప్లైంట్ చేయాలి, దెబ్బ తగిలింది, గాయమైందని దెబ్బ చెప్పాలి, అప్పుడు కానీ నేను గాయానికి మందు రాయను అనేది కాదు ఫెడరల్ స్ఫూర్తి. మీరు ఏటీఎం అన్నారు, అదన్నారు, ఇదన్నారు, మరి అన్నప్పుడు మీరు మీకే బాధ్యత ఉంది కదా, మళ్ళీ ఇంకా కంప్లైంట్ కావాలని ఎందుకు అడుగుతారు? ఇది దాటవేత విషయం, బాధ్యత నుంచి తప్పించుకోవటానికి చేసే ప్రయత్నం.
చిట్టిబాబు గారు, సార్ చిట్టిబాబు గారు మీరు మాట్లాడిన దానికి నేను ఒకటే చెప్తున్నాను, ఎక్కడ దేనికి ఎవరైనా ఏ విధంగా
ఇప్పుడు ఇప్పుడు అపోజిషన్ ఆన్సర్ ఇవ్వాల్సిన తెలంగాణలో రూలింగ్ పార్టీగా బీజేపీ, కాంగ్రెస్.
ఒక నిమిషం, ఆయన ఆన్సర్ తెలుసుకుందాం.
స్పందించాలో దానికి ఆ విధంగానే స్పందించాలి. ప్రతి దాంట్లో ఇప్పుడు మేము నేను ఇందాకనే చెప్తున్నాను, రాహుల్ గాంధీ గారి మీదనో ఇంకెవరి మీదనో ఈడీ కేసులు కానీ హెరాల్డ్ కేసులు కానీ ఇది వచ్చేసి పెడితే కక్ష సాధింపు చర్యలు అంటారు. మీరు మాత్రం అడగరంటారు. మీ మీద ఆరోపణలు వచ్చినాడు ఆనాడు రాజశేఖర్ రెడ్డి ఉండే జలయజ్ఞం మీద అవినీతి జరుగుతుంది అన్నప్పుడు ఏం చేశారు? సిబిఐకి రాశారు. అలాగే అఖిలపక్షం కూడా కమిటీ వేసేసి ఆ ప్రాజెక్టుల మీద పరిశీలన చేయమన్నాడు. మీ మీద బీఆర్ఎస్ నాయకులుగా మీరు మాట్లాడుతున్నారు కాబట్టి చిట్టిబాబు గారు, ఆనాడు మీరు మీద ఆరోపణలు వచ్చినాడు మీ మీద ఒక కమిటీ వేసుకోవచ్చు కదా, మేము సచివులు ఉన్నామని నిరూపించుకోవచ్చు కదా. అది లేకుండా ఎంతసేపు మీరేం చేయలేరని మాట్లాడడం అది ఎంతవరకు సమంజసము?
విషయం సార్ మా దృష్టి మీ దృష్టి కాదు కృష్ణారెడ్డి గారు, మీరు మా మీ దృష్టికి రానప్పుడు కంప వాళ్ళ కమిటీ వేసి కంప్లైంట్ ఇవ్వలేదు మాకు తెలియదు అనొచ్చు. మీ దృష్టికి వచ్చి మీరు దాన్ని ఏటీఎం అని విమర్శించి దా దాంట్లో ఇంత అవినీతి జరిగిందా, లక్ష కోట్ల ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి జరిగిందని మీరు మాట్లాడి ఇంత చేసిన మీ ఇంకా కంప్లైంట్ ఎందుకు? You can take action కదా. You are in authority, you are in central has got authority to inter to interfere in the affairs కదా. అదిగో ఎవరో కంప్లైంట్ ఇవ్వాలి, ఇచ్చినప్పుడే మేము స్పందిస్తూ అంతవరకు మేము చేతులు ముడుచుకునే కూర్చుంటాం, మాకు సంబంధం లేదంటే కేంద్ర ప్రభుత్వానికి అది కాదు కదా.
Okay okay
కేంద్ర ప్రభుత్వం బాధ్యత ఉంది. It is father federal system స్ఫూర్తి
Chittibabu గారు,
okay okay
ఏంటి సార్? ఫెడరల్ సిస్టమ్ స్ఫూర్తి ఏంటి? You are responsible father, others are states are children.
okay okay Chittibabu గారు, చిట్టిబాబు గారు ఒక నిమిషం,
అది ఆ స్ఫూర్తిని నా
మేడం
చిట్టిబాబు గారు ఒక నిమిషం, ఎస్ ఆన్సర్ తెలుసుకుందాం, ఆన్సర్ తెలుసుకుందాం ప్లీజ్.
పక్కన పెట్టి మాట్లాడితే ఎట్లా?
కృష్ణారెడ్డి గారు.
చిట్టిబాబు గారు చిట్టిబాబు గారు ఒక్క అంశం నేను మీకు తెలియజేసుకున్నాను. ఫెడరల్ ఫెడరల్ స్ఫూర్తి అంటే ఏందో మీకు అర్థం తెలుసా? ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వహించాలి.
నాకు తెలుసు, నాకు తెలుసు, మీకు తెలుసా చెప్పండి, మీకు తెలిస్తే మాట్లాడు.
ఓకే ఓకే రైట్, ఫెడరల్ స్ఫూర్తి గురించి కదా
మీకు ఒకటి చెప్తాను వినండి చిట్టిబాబు గారు, ఫెడరల్ స్ఫూర్తి
ఇప్పుడు
క్లారిటీగా
అంటే
టాపిక్ బీజేపీయా బీఆర్ఎస్ ఆ
మాట్లాడుకుందాం ప్లీజ్.
ఉంటుంది, ఒక ఆఫీస్ లో నలుగురు ఉంటే కూడా ఒక క్యాషియర్ క్యాషియర్ పనే చేయాలి, మేనేజర్ మేనేజర్ పనే చేయాలి.
బాధ్యత వహించేది, అది మాట్లాడండి. స్క్రీన్ మీద మీరు ఇద్దరు ఏదో క్రిటిసిజం చేసుకుంటున్నారు, మేం కాదు మేం కాదు.
మేనేజర్ అథారిటీ ఉన్నదని చెప్పేసి క్యాషియర్ పని చేయలేడు, క్లర్క్ పని క్లర్కే
ఎవరు దొంగ, ఎవరు రీజన్ దానికి? గండి పట్టింది తెలంగాణ, ఆర్థికంగా గండిపడింది.
దానికి రెస్పాన్సిబిలిటీ బీజేపీయా బీఆర్ఎస్ అది మాట్లాడండి.
ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పని రాష్ట్ర ప్రభుత్వమే చేయాలి, కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వమే చేయాలి.
డిబేట్ దానికే నిమిత్తం చేయండి. మీరు ఫెడరల్ స్పిరిట్ అంటారు, ఇక్కడ పిఎం వస్తారు సీఎం మిస్సింగ్ అంటారు.
ఫెడరల్ డ్యూటీ అంటే అది ఎవరి బాధ్యతలో వాళ్ళు నిర్వహించాలనేదే.
ఏది బీఆర్ఎస్ సోదరులు వాళ్ళు ఫెడరల్ స్పిరిట్ కోసం మాట్లాడుతున్నారు.
Okay
C మీరు ఇప్పుడు మనం మాట్లాడాల్సిన విషయం ఏంది? కాళేశ్వరంకి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు, బీజేపీయా బీఆర్ఎస్ఆ? దీని మీద మీరు ఇద్దరు మాట్లాడాలి. ఏదేదో హిట్టింగ్ అరౌండ్ బుషెస్ అని అసలు సంబంధం లేని విషయాలు మాట్లాడతారు మీరు. తెలంగాణ సమాజానికి ఎవరు బాధ్యత వహిస్తారు క్లియర్ కట్ గా చెప్పండి.
కాంగ్రెస్ చేసే కాంగ్రెస్ మాట్లాడినట్టు మాట్లాడదు, కాంగ్రెస్ రౌండ్ అబౌట్ మాట్లాడదు, అలా మాట్లాడదు.
ఇక్కడ బీఆర్ఎస్ అంటది అవును.
ఇందాకనే చెప్పాను కాంగ్రెస్ నాయకులకు.
ఇంకోటి మీరు మీరు కాంట్రరీ చూడాలి. ఏది బీఆర్ఎస్ విమర్శిస్తూ బీజేపీకి విమర్శిస్తుందో పొగుడుతుందో అర్థం కాదు. గుజరాత్ లో మధ్యప్రదేశ్ లో అంట ప్రాజెక్టులు కుంగినాయి అంట, దానికి రిపోర్ట్లు ఉన్నాయంట, సేమ్ ఇక్కడే జరిగిందంట. అంటే బీఆర్ఎస్ మధ్యప్రదేశ్ లో గుజరాత్ లో బీజేపీయే ఉంది. సేమ్ గుజరాత్ లో పేపర్ లీక్ అయింది, తెలంగాణలో కూడా పేపర్ లీక్ అయింది. అంటే ఎవరు బీఆర్ఎస్ బీజేపీనే ఫాలో అవుతుంది కదా. ఇందాక నేషనల్ సేఫ్టీ అథారిటీ వచ్చింది, రిపోర్ట్లు ఇచ్చింది అన్నారు. అంత ఇన్వాల్వ్మెంట్ ఉంటే అంటే అప్రూవల్ ఇచ్చింది బీఆర్ఎస్ కి, గో హెడ్. బీజేపీ బీఆర్ఎస్ కలిసి నాటకమే ఆడారు కదా. ఇది తెలంగాణ సమాజం సొమ్ము ఏదైతే ఉందో తెలంగాణ సమాజాన్ని మోసం చేసి కాళేశ్వరం అన్న పేరుతో ఈ రోజు సొమ్ము మొత్తం దుర్వినియోగం చేశారు, అంటే మిస్యూజ్ చేశారు. బీజేపీ బీఆర్ఎస్ఏ కదా. ఇందాక మాట్లాడుతూ ఉంటే లేదు లేదు మీరే అన్నారు కదా కాళేశ్వరంలో కరప్షన్ ఉందని.
బాగా పడి పడిగట్టు పదాలు మోసం చేశారు. అవి వంద కో వంద కోట్ల ప్రాజెక్టు, వంద కోట్ల అవినీతి, ఏ అర్థం లేని అర్థం లేని మాట్లాడే ఈ యొక్క ఊత ఊత పదాలు, పడిగట్టు పదాలు వద్దు.
ప్రైమ్ మినిస్టర్ నుంచి వినండి సార్, కాళేశ్వరంలో కరప్షన్ ఉందని ప్రైమ్ మినిస్టర్ గారు మోడీ గారి నుంచి అమిత్ షా గారు నడ్డా గారు వచ్చారు, ఇంతవరకు ఒక యాక్షన్ తీసుకోలేదు. ఇంకో విషయం, ఎఫ్ఐఆర్ ఎక్కడ ఉంది అంటున్నారు. బ్రిజ్ భూషణ్ మీద ఎఫ్ఐఆర్ అయింది, అక్కడ మన మహిళా అథ్లెట్స్ మీద రేప్ ఛార్జీలు ఉన్నాయి, ఆయనకు అరెస్ట్ చేయరు. ఇక్కడ ఈడీ కేసు కూడా ఉంది లిక్కర్ కరప్షన్ లో, బీజేపీ యాక్షన్ తీసుకోలేదు.
అయ్యో అవినీతి గురించి మాట్లాడకండి. మీ గవర్నమెంట్ లో ఛత్తీస్గఢ్ లో మూడు వందల యాభై కోట్లు రెడ్ క్యాష్ పట్టుకున్నారు, రెడీ క్యాష్ పట్టుకున్నారు.
మీరు మీరు ఎంత చిత్తశుద్ధి మాట్లాడుతున్నారు సార్. ఇందాక మీరు అన్నారు ఏదో చిట్టిబాబు గారు గొప్పగా చెప్తున్నారు ఏది ఫెడరల్ స్పిరిట్ అని.
మీరు అవినీతి గురించి మాట్లాడితే దెయ్యాలు వేదాలు వదిలించినట్టు.
ఫెడరల్ స్పిరిట్ కి అర్థమైంది పిఎం వస్తే సీఎం మిస్సింగ్ అవటమా?
కాంగ్రెస్ కాంగ్రెస్ అవినీతి గురించి మాట్లాడితే దెయ్యాలు
okay okay
అవునా? ఎంత ఎంత చిత్తశుద్ధికి మాట్లాడతారు బీఆర్ఎస్ బీజేపీ?
దెయ్యాలు వేదాలు వదిలించినట్టే. కేంద్ర కాంగ్రెస్ దెయ్యాలు వేదాలు వదిలించినట్టే.
ఇంకెన్ని రోజులు మోసాలు చేస్తారు?
మూడు వందల యాభై కోట్లు మొన్న దొరికినాయి.
ఇప్పుడు సమాజంలో సమాజంలో మిమ్మల్ని చూస్తున్నారు
మీ ఇండి మీ ఇండి
right right right
sir, తప్పు.
కూటమిలో మీ ఇండి కూటమిలో డిఎంకే అవ్వచ్చు, మమతా బెనర్జీ అవ్వచ్చు,
మీరు మీరు మాట్లాడితే మాట్లాడితే వ్యాలిడ్ ఉండాలి, రీజనింగ్
Medigadda
అన్ని
ఉండాలి దానికి.
Medigadda
మూడు వందల యాభై ఒక్క కోట్లు రెడ్ క్యాష్, రెడీ
తప్పు ఇవన్నీ.
Medigadda అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రోజు డివేట్ అయ్యే ఛాన్స్ లేదు.
cash ఈ దేశంలో ఎక్కడ దొరకదు. కాంగ్రెస్ వాళ్ళ దగ్గర దొరికినట్టు అవినీతి గురించి మీరు మాట్లాడద్దు. అవినీతి గురించి మాట్లాడదు.
సెంట్రల్ లో చెప్పండి సార్, బీజేపీ సెంట్రల్ లో ఉంది, ఎంక్వైరీ పెట్టమని చెప్పండి, తేల్చమని చెప్పండి.
Please please
పెట్టారు మూడు వందల యాభై కోట్లు దొరికినాయి కదా.
ఏం సార్ మీరు ఇప్పుడు ఇష్యూ ఏంది?
మీరు మాట్లాడద్దు.
please please
మూడు మీరు అవినీతి
కాళేశ్వరంలో కరప్షన్ జరిగింది, క్వాలిటీ మిస్సింగ్ అయింది, దానికి
ఎట్టి పరిస్థితుల్లోనూ
మూడు
రెస్పాన్సిబిలిటీ
టాపిక్
వంద కోట్ల
బీఆర్ఎస్.
డివేట్ చేయొద్దు,
ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
కాదు, వంద కోట్ల ప్రాజెక్టులో వంద కోట్ల అవినీతి ఏంటండి?
టాపిక్ డివేట్ చేయొద్దు. మేడిగడ్డ మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్ట్స్ గురించి
నరాన్ని నాలుగు లేని మాటలు. వంద కోట్లకు వంద అవినీతి
అదే
మాట్లాడుతున్నాము.
అని
దాంట్లో ఏ విధంగా
మాట్లాడాల్సింది.
గాలి మాటలు తప్పితే, గాలి సోది మాటలు తప్పితే.
process, what next what next అనే దాని గురించి మాట్లాడుతున్నాం. ప్లీజ్ వ్యూవర్స్ చూస్తున్నారు, ప్రజలు ఈ మేడిగడ్డ అంశం ఏంటి, నెక్స్ట్ ఏం జరగబోతుంది, మన ప్రజా సొమ్ము కదా, ప్రజా డబ్బుతో కదా కట్టింది, మళ్ళీ దాని మీద ఎవరు బ్లేమ్ చేస్తారు, ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేస్తారని చెప్పి ప్రజలు చూస్తున్నారు. ఎలక్షన్స్ టైంలో ఎంత డబ్బు పట్టుబడింది, లేకపోతే ఎవరు ట్రాన్స్పరెన్సీగా ఉన్నది అనేది మన చర్చ కాదు. దాని గురించి కావాలంటే సెపరేట్ గా మనం డిబేట్ పెట్టి మాట్లాడదాం. ఎస్ శేషు గారు, గుడ్ మార్నింగ్ అండి.
Yeah, good morning.
Seshu గారు, రాజకీయ పార్టీలు రాజకీయాలే మాట్లాడుతుంటా మనం చూస్తుంటాం. కాకపోతే ఎవరు తప్పు తప్పైనా జరిగింది, అక్కడ కన్స్ట్రక్షన్ లో లోపాలు జరిగాయి అనేది మనకు కనిపిస్తుంది క్లియర్ గా. ఎప్పుడైతే పిల్లర్ కుంగిందో అనేది, అది బాంబ్ బ్లాస్ట్ అంటారు, అటువంటి సందర్భం ఏమీ లేదంటారు. దాంట్లో ఇప్పుడు ఎవరు బాధ్యత, నెక్స్ట్ ఏం జరగబోతుంది, దాన్ని కంటిన్యూ చేస్తారా, చేసే ఆలోచన లేదని ఉన్నదా, ఏం చేస్తే బాగుంటుంది?
యా, అందరికీ నమస్కారం. మేడి పండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు. అదే కదా మనం ఇలా మేడిగడ్డ మేడి పండేనా అనేటటువంటి ఆప్షన్ తోటి ఒక చర్చా కార్యక్రమం పెట్టాం కదా. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభమైన దగ్గర నుంచి ప్రాజెక్టు పైన అనేక రకాలైనటువంటి ఆరోపణలు వచ్చాయి, వివాదాలు వచ్చాయి, అనేక రకాలైనటువంటి సమస్యలు వచ్చాయి అనేటటువంటి విషయాన్ని మనకు తెలుసు. అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నాడు ఎప్పుడైతే మేడిగడ్డ బ్యారేజ్ లో సెవెంత్ బ్లాక్ లో ఉన్నటువంటి ఒక త్రీ పియర్స్ కుంగిపోయాయో, సింక్ అయ్యాయో, అప్పుడు ఈ ఆరోపణలకి కొంత బలం చేకూరింది అనేటటువంటి విషయం మనకి తెలుస్తుంది. రెండోది, నిన్న డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు మంత్రుల బృందము మేడిగడ్డ ప్రాజెక్ట్ ని సందర్శించి అక్కడ ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయటం అనే దాంట్లో కొంత వాస్తవాలు ప్రజల ముందు పెట్టినట్లుగానే భావించాలి. అసలు ప్రాజెక్టు వ్యయం ఎంత, భూసేకరణ ఎంత, ప్రాజెక్ట్ తెచ్చినటువంటి అప్పులు ఎంత, ప్రాజెక్టులో అయినటువంటి ఆయకట్టు ఎంత, ఈ అన్నిటి విషయాలపైన కొంత స్పష్టత ప్రజలకి కలిగిందనేటటువంటి మాట వాస్తవం. ఇక రెండో ఇక్కడ రెండు భాగాలు చేయాలండి. ఒకటి ఏంటంటే మేడిగడ్డ ఎందుకు కుంగింది, మేడిగడ్డ బాధ్యులు ఎవరు అనేటటువంటిది. రెండోది, కాళేశ్వరం ప్రాజెక్టు పైన పెట్టిన ఖర్చు ఎంత, దానివల్ల రైతులకు వస్తున్నటువంటి ప్రయోజనం ఎంత, రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటటువంటి ప్రయోజనం ఎంత అనేటటువంటి విషయాల్ని మనం ఇక్కడ చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ మేడిగడ్డ ప్రాజెక్టు పియర్స్ కుంగిపోయాయి అనేది వాస్తవం. సరే, దాని కారణాలను కొద్దిగా పక్కన పెడితే, కుంగిపోయినటువంటి సందర్భంలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు వచ్చి ఎందుకు ఈ ఈ మేడిగడ్డలో పియర్స్ కుంగిపోయాయి అనేటటువంటి ఒక పరిశీలన చేశారు.
అవును
ఆ సందర్భంగా వాళ్ళు చెప్పినటువంటి ఒక నాలుగు మాటలు మీ ముందు చెప్తాను. ఒకటి, ఈ మేడిగడ్డ రిజర్వాయర్ ప్రాజెక్ట్ బ్రిడ్జ్ నిర్మాణం, బ్యారక్ నిర్మాణం చేస్తున్నప్పుడు డిజైన్ సరిగా లేదని చెప్పారు, ప్లానింగ్ లో లోపం ఉందని చెప్పారు, మా తర్వాత ఆపరేషనల్ మెయింటెనెన్స్ లో లోపం ఉందని చెప్పారు.
అవును
ఈ ఈ ఈ విషయాల్ని చాలా స్పష్టంగా వాళ్ళు క్వాలిటీ కంట్రోల్ లో లోపం ఉందని చెప్పారు. ఈ నాలుగు విషయాలపైన వాళ్ళు స్పష్టత ఇచ్చారు. ఈ ఈ నాలుగు విషయాల ప్రకారమే ఈ మేడిగడ్డ బ్యారేజీ పియర్స్ కుంగిపోయాయి అనేటటువంటి విషయం చెప్పారు. రెండోది, ఇంకొక వైపున రెండు వేల ఇరవై రెండులో కాగ్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ పేరేంటి అని అంటే ఆర్థిక స్థిరత్వము ఆ భవిష్యత్ మనుగడ కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన రిపోర్ట్ ఇచ్చింది. ఈ రెండు రిపోర్ట్లలో కూడా స్పష్టంగా మనకు కనపడింది ఏంటి అని అంటే ఇక్కడ క్వాలిటీ కంట్రోల్ విషయంలో కానీ, ఆపరేషనల్ మెయింటెనెన్స్ లో కానీ, డిజైన్ లో కానీ, ప్లానింగ్ లో కానీ ఈ ప్రాజెక్ట్ విఫలమైంది అనేటటువంటి విషయం స్థూలంగా మనకి అర్థమవుతున్నటువంటి అంశం. ఇప్పుడు ఏంటి?